ఒక పేద యువకుడు చైతన్య మఠానికి వెళ్ళి అక్కడ గురువుగారి సహాయం అర్థించాడు. గురువుగారు మఠానికి చెందిన కొంత బంజరు భూమిని అతనికిచ్చి సేద్యం చేసుకోమని చెప్పాడు. యువకుడు అమిత ఉత్సాహంతో ఆ భూమిలో ఉన్న రాళ్లను తొలగించాడు. మెత్తగా తవ్వాడు. విత్తనాలు జల్లాడు. నీరు అందించాడు. పంట పుష్కలంగా పండింది. ఒకరోజు అటుగా వచ్చిన గురువుగారు పంటను చూశాడు. అతనికి ఆనందం కలిగింది. ఈలోగా పొలంలో ఉన్న యువకుడు గురువుని చూసి పరిగెత్తుకుని వచ్చి నమస్కారం చేశాడు. ఆయన పట్ల కృతజ్ఞత తెలిపాడు. గురువుగారు ఆ యువకుడితో ఇలా అన్నాడు. నువ్వు భగవంతుడు కలిసి ఈ కార్యక్రమం పూర్తి చేశారు. దైవం సర్వశక్తిమంతుడు అని ఆయన అన్నాడు. ఆయనను ఎప్పుడూ మర్చిపోవద్దు అని యువకునికి చెప్పాడు. యువకుడు చదువుకోలేదు. అయితే గురువును పూర్తిగా నమ్మాడు. వినమ్రంగా గురువు ముందు నిలుచుని ఇలా అన్నాడు. అయ్యా, నాకు దేవుడెవరో తెలియదు. దేవుడు అనేది ఉన్నాడో లేడో నాకు తెలియదు. కానీ నేను మిమ్మల్నే దేవుడిగా పూర్తిగా నమ్ముతున్నాను. మీ రూపంలో దేవుణ్ణి ఇక్కడే ఉన్నాడని భావిస్తున్నాను. అయితే ఒక్కటి మాత్రం నాకు తెలుసు అన్నాడు యువకుడు. గురువు చిరునవ్వుతో ఏమిటి అన్నాడు. నాకు దేవుడంటే తెలియదు. అయితే మీరు చెప్పింది పూర్తిగా విశ్వసిస్తా అన్నాడు. గురువు మౌనంగా వెళ్ళిపోయాడు. నీతి: ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండి ప్రయత్నించే వారికి దేవుడు సహాయపడతాడు. అంతేకాదు సాక్షాత్కరిస్తాడు. వృధాగా కాలక్షేపం చేసే సోమరులకు విచారం, దుఃఖమే మిగులుతాయి.